ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనము. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, వెలుగుకు చీకటికి ఎంత తేడా ఉందో అవిశ్వాస జీవితానికి విశ్వాస జీవితానికి అంత తేడా ఉంది. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అనగా చెడు వాతావరణంలో ఉండడమే కాదు, చెడు స్వభావము కలిగినటువంటి వారని భావము. ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరంగా వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయవలేను. పూర్వపు స్థితి అనగా చీకటిలో ఉన్నవాని స్థితి ఎలాగున్నదంటే, చీకటిలోనికి త్రోయబడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండును. అయితే ప్రభు మనలను చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచెను. చీకటిలో నుండి మనలను వెలుగుగా మార్చాడు. యేసుక్రీస్తు తన మరణ పునరుత్థానముల ద్వారా మన పాపములను పరిహారము చేసి చీకటిని పటాపంచలు చేసెను. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసు క్రీస్తునందు వెల్లడి చేయుటకు మన హృదయములలో ప్రకాశించెను. యేసుక్రీస్తు మనలను వెలిగించాడు. ఆయన శాంతి మనకు దయచేశాడు. మనము దేవుని పిల్లలము. మనము వెలుగు స్వభావమును పొంది ఉన్నాం. యేసు ప్రభు నీతి సూర్యుడు. విశ్వాసులమైన మనము నీతి సంఘముగా ఉండాలి. చంద్రుడు సూర్యుడి నుండి వెలుగు గ్రహించినట్లు మనము కూడా నీతి సూర్యుడైన ఆయన వెలుగును పొంది మన జీవితాలు ఆయన వెలుగును ప్రతిబింబజేయాలి. కనుక ప్రియులారా, యేసు ప్రభువు లోకములో ఉన్నప్పుడు అది పగలు, ఇప్పుడు రాత్రి సమయం. సూర్యుని నుండి చంద్రుడు ప్రకాశించినట్లు క్రీస్తు వెలుగు లోకములో మనము ప్రకాశించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.